వందే మాతరం, కలిసుందామందరం.
అర్జున్, మన పొలాలలో యువ రైతువి అవుతావని అనుకున్నాను. నీ అభిలాష చూస్తే దేశంలో ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేయమని సలహా ఇచ్చాను. కానీ నువ్వు నా మాట వినలేదు. సరిహద్దుల్లో సైనికుడు కావాలని పోయావు, అయ్యావు. రెండు సంవత్సరాలు అక్కడ ఉన్నావు. రేపు వస్తానని చెప్పావు.
బాబాయ్.
అర్జున్, బాగున్నావా?
బాగున్నాం బాగున్నాం.
బాబు, నువ్వు వచ్చి మూడు రోజులైంది.
అవును కరెక్ట్.
ఆ నీతో కొంచెం ఇంపార్టెంట్ అయిన మాటలు ఉన్నాయి. నువ్వు ఎన్ని రోజులు ఉంటావు?
నేను ఇరవై రోజులు ఉంటాను బాబాయ్, సెలవులు పెట్టున్నాయి. ఆ విషయం ఏందో తెలియజేయండి.
సరే, మీ నాన్నగారు నేను కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. నాలుగు ఊళ్ళు తిరిగాం, నాలుగు సంబంధాలు సెలెక్ట్ చేశాం. ఈరోజు పేర ఇక్కడికి వస్తాడు. నీవు ఒక సంబంధం కానీ సెలెక్ట్ చేస్తే నీకు పెళ్లి చేసేస్తాం.
మీ అందరి సంతోషం కోసం అలాగే చేస్తాను బాబాయ్.
అర్జున్, ఏంటి విషయాలు చెప్పు.
ఏముంది బాబాయ్, చాలా కాలం అయింది, నీకు నచ్చిన ఒక పాట పాడండి.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు.
బాగుంది బాబాయ్. ఏదో అర్జెంట్ ఎమర్జెన్సీ మెసేజ్ వస్తుంది, audio message army headquarter కాడి నుంచి. దీని ఏదో చూస్తాం.
అర్జున్, యుద్ధం అంటున్నారు, ఉద్రిక్తత అంటున్నారు, ఏంది అసలు అది?
దేశ సరిహద్దుల్లో యుద్ధం ప్రారంభమైంది, శాంతి చర్చలు విఫలం. ఈరోజే నా ప్రయాణం.
అదేమన్నా విహారయాత్ర అనుకున్నావా, హిందూ భోజనం అనుకున్నావా? సెలవు పెట్టవాయా, ఆరోగ్యం బాగలేదని. ఆడ యుద్ధంలో ఒకవేళ పోతే అయ్యయ్యా అపశకున మాటలు అన్నానయ్యా, అపశకున మాటలు.
ఏం పర్వాలేదు బాబాయ్, మీరు అన్నది సత్యమే మాట్లాడారు. ఎందుకంటే చనిపోతామని తెలిసిన యుద్ధం చేసేవాడే జవాన్.
ఇకపోతే సెలవు పెట్టాలంటే పెట్టుకోవచ్చు. అక్కడ యుద్ధం హోరాహోరీగా జరుగుతుంటే ఇక్కడ సెలవు పెట్టి నేను కూర్చుంటే నాకు హృదయం ఏమనిపిస్తుందంటే ఆ క్షణంలోనే నేను జీవోత్సవాన్ని అయిపోయినట్టు అయిపోతుంది. ఇంకో సంగతి ఏంటంటే, మీరు అన్నారు యుద్ధంలో పోతే అని, దాని అర్థం ఏంటంటే మామూలుగా మనుషులు సమాజంలో ఎవరన్నా చనిపోయినప్పుడు అకాల మరణం, దుర్మరణం ఇంకేదన్నా అనుకుంటూ ఉంటారు. కానీ యుద్ధంలో చేసేటప్పుడు, సరిహద్దుల యుద్ధం జరిగేటప్పుడు సైనికుడు పోతే వీరమరణం కీర్తి చక్ర, గెలిస్తే విజయ విహారం పరమవీర చక్ర.
బా అవును అవును,
ఏది ఏమైనా మన భారతదేశ సైనికులు ఎప్పుడు చరిత్రలో చరిత్ర వీరులుగానే ఉండాలి కానీ హీనులు కాకూడదు బాబాయ్.
బా సంతోషం అయ్యా. అర్జున్,
చెప్పండి బాబాయ్.
ఆ రోజు నా మాట విని పెళ్లి చేసుకొని ఉంటే ఆ భార్య బిడ్డల బంధంతో పోగలవా? ఇప్పుడైనా కూడా పెళ్లి చేసుకో నాయనా.
బాబాయ్ ఇంతవరకు నాకు గుర్తుకు రాలేదు, ఇప్పుడు మీరు భలే గుర్తు చేశారు. నా కర్తవ్య ధర్మానికి వివాహ బంధం అడ్డం వస్తుందంటే నేను ఈ జన్మలోనే పెళ్లి చేసుకోను
మరోసారి ఆలోచించు, లేకపోతే ఒంటరి వాడు అయిపోతావు.
బాబాయ్. నేను ఒంటరి వాణ్ణి కాను బాబాయ్. ఎందుకంటే నా దేశమే నా కుటుంబం, నా దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులు, నా దేశ సరిహద్దులే నా ఇల్లు, నా దేశ రక్షణే నా లక్ష్యం, నా జీవితమే దేశానికి అంకితం. బాబాయ్, నా కర్తవ్య ధర్మమే నా దైవం. సమాజంలో అందరికీ కన్న తల్లి, జన్మనిచ్చిన తల్లి ఒకరే ఉంటారు. కానీ మా జవాన్లకి ఇద్దరు తల్లులు. నవమాసాలు మోసి, గర్భంలో నవమాసాలు మోసి మనకు జన్మనిచ్చిన కన్న తల్లి, ఆమె రుణం ఎలా తీరుతుంది? ఆమె జీవించిన కాలంలో ఆమెను బాగా చూసి అంతిమ గడియల్లో తల కొరిమి పెడితే ఆ రుణం తీరుతుంది.
అవును
మరో తల్లి, రెండో తల్లి ఎవరు? మన జన్మభూమి. మన జన్మభూమి అంటే ఒక పంచాయతీ పరిధో, ఒక మండలం పరిధో, ఒక జిల్లా పరిధో, ఒక రాష్ట్రం పరిధో కాదు. ఇది భారతదేశ ప్రతి అంగుళం భూభాగం అంతా కలిసిన మా జవాన్ల జన్మభూమి, జన్మభూమి తల్లి. ఈ తల్లి మీద మనం ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి, ప్రతి జీవి పుట్టిన క్షణం నుంచి తొంభై ఏళ్ళు బతికినా, వందేళ్ళు బతికినా, ఇంకెన్నేళ్ళు బతికినా చివరి వరకు, అంటే చివరి ఊపిరి ఉన్నంత వరకు మోసేది మన జన్మభూమి తల్లి. ఈ రుణం ఏ రూపాన తీరేది? ఆ రూపమే ఈ జవాన్.
అర్జున్, చాలా సంతోషం అర్జున్.
ఈ పచ్చని నేల తల్లి పచ్చని పొలాల్లో నడుస్తూ ఈ ఆనందంలో ఒక దేశభక్తి పాటంటే ఎలా ఉంటుంది?
మన దేశ సరిహద్దుల్లో దేశాన్ని కంటికి రెప్పలాగా రక్షిస్తూ దేశ రక్షణ కోసం పాటుపడుతున్న సైనికులకు, సైనిక అధికారులందరికీ, ప్రతి ఒక్కరికి, వాళ్ళకి సహకరిస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులకు అభినందనలు. అక్కడ సైన్యంలో పనిచేసే ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
ఇలాంటి దేశభక్తుడు మా కుటుంబంలో పుట్టడం మాకెంతో గర్వకారణం. జై జవాన్, జై జవాన్, జై జవాన్.